MFSN news కి స్వాగతం. ఈ రోజు వెల్దుర్తి గ్రామంలో తోట నరసింహులు పొలంలో 5 ఎకరాల డ్రమ్ సీడర్ ద్వారా వరి విత్తడం జరిగింది. దీనికోసం ఎకరానికి 12 కిలోల నుంచి 16 కిలోల వరకు వడ్లు అవసరం ఉంటాయి. వరి విత్తనాన్ని 2 రోజులు నానబెట్టిన తర్వాత ముక్కు పలికిన వరి విత్తనాలను డ్రీమ్ సీడర్లో ఉపయోగిస్తారు. ఈ పద్ధతి ద్వారా మనకు 8,000 రూపాయల నుంచి 10,000 రూపాయల వరకు ఖర్చు ఆదా చేయవచ్చని మండల వ్యవసాయ అధికారి ఝాన్సీ చెప్పారు. ఈ పద్ధతి ద్వారా అధిక దిగుబడి కూడా వస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏఓ ఝాన్సీ, ఏఈఓలు మజీద్ అలీ, వందన, ఉత్తమ్ కుమార్, సాయి కిరణ్ మరియు రైతులు తోట నరసింహులు, సంజీవారెడ్డి పాల్గొన్నారు.
రాండి మేడం, ఏం కాదు, ఏం భయపడకు, రా. ఉన్నా నేను.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.